ఫ్రెండ్స్, ఇది వరంగల్ టు ఖమ్మం హైవేకి కరెక్ట్ హాఫ్ కిలోమీటర్ అండి. ఇది కెనాల్ బాట, నలభై ఫీట్ల బాట అండి. మంచి లేత తోట. మనకు హైదరాబాద్కు నూట ముప్పై కిలోమీటర్లు, హన్మకొండకు నలభై ఐదు కిలోమీటర్లు, జనగామకు యాభై ఐదు కిలోమీటర్లు. ఇగో మామిడి తోట అండి. ఇది చూడండి, ఇది మామిడి తోట, మంచి లేత తోట అండి. చూడండి ఎంత బాగుంటుంది తోట, మంచి లేత తోట. ఇది కేవలం పది సంవత్సరాల తోట అండి. ఇది వాటర్ పరంగా ఫుల్. ఇది రైతు దగ్గర ఉందండి. చుట్టూ కడిలు నాటుంది తోట. ఇగో చెట్టు చూడండి ఎంత బాగుందో, లేత తోట ఇది. మంచి బంగినపల్లి మామిడి తోట, మంచి ఖాతా ఖాతా మంచి సూపర్ ఖాతా కాతుందండి.
ఫోన్ వస్తుంది నాకు మీ దగ్గర యాకన్న గౌడ్. మీ నీ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అన్నా. ఎవరు ఫోన్ చేసినా ఎక్కడ హలో, అదే కుమార్ అన్నవే కానీ పేరు వేరే పడ్డది, యాకన్న గౌడ్ అని పడుతుంది. బయలుదేరే బయలుదేరే స్కూల్ నుంచి వస్తున్నా, మన వీళ్ళు వచ్చిరా? బయలుదేరాను, పదకొండు గంటల వరకు వస్తాను స్కూల్ పదకొండు. చెప్పు. పన్నెండుల వరకు.
ఇది వాటర్ ఉందానే ఇలా బోరా?
బోరు బోరు ఆ బోరు ఆ బోరు కట్ట మీద ఉన్నది.
ఓకే, ఇది లేత తోట అండి, సూపర్ తోట అండి. ఇది రైతు చెప్పే ధర మాత్రం నలభై లక్షల ఎకరం చెప్తాను, కానీ కూర్చుంటే ముప్పై ఏడు ముప్పై వరకు రావచ్చు, ఎందుకంటే తగ్గదు. ఎందుకంటే ఇది లేత తోట అండి. భూమి కూడా సూపర్ భూమి అండి. ఇది వాటర్ పరంగా క్లియర్ టైటిల్. మళ్ళా వరంగల్ ఖమ్మం నేషనల్ హైవేకి హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఇది.
ఇది ఐదు ఎకరాల మామిడి తోట అండి. ఇది టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, రైతు భరోసా ప్లస్ రైతు బంధు, రైతు బీమా అన్నీ వర్తిస్తున్నాయి. ఇది తోట పరిస్థితి. ఇదండి తోట చూడండి.